యాక్సిడెంట్ అంటున్నారు, పచ్చి అబద్ధం. ఇప్పుడే ఎస్పీ, ఆ పేరేంటి, రాజమండ్రి ఎస్పీ నరసింహ మాట్లాడుతున్న పచ్చి అబద్ధాలు.
నరసింహ నరసింహ
నేను అక్కడ ఉన్నాను, వేల మంది పాస్టర్లు ఉన్నారు. డెబ్బై శాతం పాస్టర్లు ఆయనతో కోఆపరేట్ చేసి డెడ్ బాడీని పంపించారట. ఐదు వేల్లో ఐదు పాస్టర్లు కూడా ఆ డెడ్ బాడీని పంపించలేదు. లాఠీ చార్జీలు చేసి నే నేను వెళ్ళినంత వరకు పాస్టర్ని, దైవజనులందరినీ క్రిమినల్లా చూశారు. నేను వెళ్ళిన తర్వాత మీ మీడియా ఛానల్స్ అన్ని రిపోర్ట్ చేసిన తర్వాత లోపలికి నన్ను పంపించి కామ్ అయింది. ఆ తర్వాత నన్ను మోసం చేశారు. ఇప్పుడే పోస్ట్ మార్టం రిపోర్ట్ పంపిస్తాం, అనౌన్స్ చేస్తామన్నారు.
అంటే సీసీ ఫుటేజ్ సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత మీకేమనిపించింది?
ఇంతవరకు
సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత
ఇది హత్య, నేను రుజువు చేస్తాను కోర్టులో. ఇది వివేక్ పక్కా న్యాయ పోరాటం చేయబోతున్నాను.
అంటే న్యాయ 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 పోరాటం చేయబోతున్నారు.
ఒక దైవజనుడిని చంపడమా అంటే మేము గాజులేసుకున్నట్ట? ఏంటిది జరుగుతుంది అంటే క్రైస్తవులందరినీ చంపేస్తారా?
అంటే
ముస్లింలందరినీ చంపేస్తారా?
అంటే క్రైస్తవ సమాజం
నూటికి నూటికి తొంభై తొంభై తొమ్మిది శాతం హిందువులు నాతో ఉన్నారు, వీళ్ళతో ఎవరు లేరు.
అంటే పోలీసులు చేసిన ప్రకటన పోలీసులు చేసిన పోలీసులు చేసిన ప్రకటన మీరు విశ్వసించడం లేదు.
ఇదంతా పొలిటికల్. అక్కడ పోలీసులతోనే నాకు గొడవ అయింది. అన్ని అబద్ధాలు చెప్పారు, నాతోనే అబద్ధాలు చెప్పారు. డాక్టర్ కలుస్తారన్నారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ చేస్తామన్నారు, ప్రేయర్ చేయడానికి అక్కడ కిందకి బాడీని తీస్తామన్నారు. వారి కుటుంబ సభ్యులు అంటే ఆత్మీయ కుటుంబ సభ్యులు బాడీని చూడడానికి కూడా నిమిషం అవకాశం ఇవ్వకుండా రౌడీగా క్రిమినల్ ట్రీట్ చేసి ఒక టెర్రరిస్ట్ని ట్రీట్ చేసినట్టు ఈ పాస్టర్ గారిని ట్రీట్ చేశారు.
అంటే కుటుంబ సభ్యులకు అంత రక్షణ లేకుండా ఉందా? వాళ్ళకి ప్రాణభయం ఉందా?
అక్కడ ఆత్మీయ కుటుంబం దైవజనులందరికీ ఐదు వేల మంది. అది ఇక్కడ ఇష్యూ. నేను నడిచి వచ్చేయాలా రాజు? వచ్చేయాలా? బండి లేదా? బండి రాదా?
పాల్గారు కుటుంబ సభ్యులకి నిజంగానే పాల్గారు కుటుంబ సభ్యులకి నిజంగానే అంత ప్రాణహాని ఉందా?
కుటుంబం కాదు, ఆయనే టార్గెట్.
ఆయన
ఆయన్ని చంపేశారు, ఇంకెందుకు ప్రాణహాని?
అంటే క్రైస్తవ సమాజం నిజంగానే అంత అభద్రత ఉందా? నిజంగా మీరు ఏ రూపంలో అనుకుంటున్నారు?
చూస్తాం కదా, ఒక్కొక్కడు తాట తీస్తారు. దేవుడు వదులుతాడా? నేను వదులుతానా? కోర్టులు వదులుతాయా? క్రైస్తవులు వదులుతారా? హిందువులు మాకు సపోర్ట్ చేయట్లేదా? ఎవడో ఒక శాతం ఉన్నారు నూటికి.
ఎలాంటి అనుమానాలు ఉన్నాయి? మీరు ఇంత స్పష్టంగా న్యాయ పోరాటానికి వెళ్తామని చెప్తున్నారు, ఎలాంటి అనుమానం?
ఆ క్లియర్ అనుమానాలు కాదు, హత్య అని రుజువు అయిపోయింది. నేను ఆ రుజువు ఎక్కడ చేయను, కోర్టులో చేస్తాను నేనే వాదించి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఆర్డర్లు తెచ్చుకోలేదా?
అంటే ఒక అంటే ఒక ప్రబోధకుడికి ఉన్న ఆయన చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అసలు?
అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీద పోలీస్ కంప్లైంట్ కూడా చేశారు. ఫెనాటిక్స్ చంపడానికి ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు.
ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి? మీడియా మీడియా ఇప్పుడు కాదు, ఎటు వెళ్ళాలి?
ఎలాగా అంటే ఎప్పుడు వెళ్ళబోతున్నారు పాల్ గారు?
మీడియా తర్వాత
మీరు ఎప్పుడు కోర్టుకు వెళ్ళబోతున్నారు?
రండి రండి. మీరు చూస్తారు కదా, పోస్ట్ మార్టం అనౌన్స్ చేయమనండి. ఎందుకు చేయలేదు ఇప్పుడు వరకును?
ఓకే, పోస్ట్ మార్టం వస్తే పోస్ట్ మార్టం వస్తే వాస్తవాలు తెలిసే అవకాశం ఉందా?
హత్య అని వాళ్ళు పట్టుకున్నప్పుడు వదులుతాం. అది
ఓకే, అలాగే మరి అంటే ఇప్పటికి సీసీ ఫుటేజ్లు ఇంకా రావాల్సిన అవసరం ఉందా?
అక్కడ చాలా మిస్సింగ్, వదిలేది లేదు, విడిచిపెట్టేది లేదు.
ఎందుకు పోలీసులు ఎందుకు అంత మీరు అంటున్నట్టు ఏకపక్షంగా ఉన్నారని అనుకుంటున్నారు? పోలీసులు ఎందుకు అంత ఏకపక్షంగా ఉన్నారని అనుకుంటున్నారు?
ఆహా, ఇదంతా ఇదంతా ఫెనాటిక్ ఎక్స్ట్రీమిజం. ఇచ్చిన వాగ్దానాలు ఏమి నెరవేర్చలేకపోతున్నారు. ఇప్పుడు హిందూ క్రిస్టియన్ మధ్య, హిందూ ముస్లింల మధ్య గొడవ పెట్టడానికి వారి అజెండా.
ఎందుకు అంత ఎజెండా నడపాల్సిన అవసరం ఉంది? క్రిస్టియన్స్ తమ మత ప్రబోధాన్ని తమ తమ మత ప్రబోధాన్ని చేసుకుంటూ పోతున్నప్పుడు ఎందుకు అంత టార్గెట్?
ఇప్పుడు క్రైస్తవులందరూ ముస్లింలందరూ పీస్ లవింగ్ అందరూ ఐకమత్యం అయిపోవాలా. ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవరు మమ్మల్ని కాపాడట్లేదు, నేనున్నాను వాళ్ళ కొరకు.
ఎందుకని రాజకీయ పార్టీలకు ఓట్లు కావాలా, లేకపోతే ఎందుకు రాజకీయ పార్టీలు ఎందుకు అంత టార్గెట్ చేస్తున్నాయి?
తర్వాత తర్వాత లైన్ క్లియర్ చేయవా పోలీసులుండి పనికిమాల.
పాల్ గారు చివరిగా చెప్పండి, ఇప్పుడు మీరు తదుపరి మీరు భవిష్యత్తు భవిష్యత్ కార్యాచరణ ఏం చేయబోతున్నారు?
ఏంటది ఏంటిది?
భవిష్యత్ కార్యాచరణ ఏంటి పాల్ గారు? ఎలా భవిష్యత్ కార్యాచరణ ఏంటి పాల్ గారు?
రైట్.